ఇంత మంచి పండుని గింజలు ఉన్నాయని తినడం మానేయలేం కదా స్వామి.
రంగడి మాటలు విన్న ఆనంద మహర్షి ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు.
ఈ జీవితం కూడా సీతాఫలం లాంటిదే నాయనా. గింజలు తీసేసి పండుని తిన్నట్టే కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని కొనసాగించాలి కానీ ఇలా ఆత్మహత్యలు చేసుకుని మీ కుటుంబాన్ని అనాథని చేస్తావా?
ఆ స్వామీజీ మాటలకు రంగడు సిగ్గుపడి ఇలా అంటాడు.
నన్ను క్షమించండి స్వామి.
వ్యాపారంలో నష్టం వస్తే ఏదో ఒక పని చేసుకుని బతకాలి కానీ ఆత్మహత్యలు, అడ్డదారుల్లో డబ్బు సంపాదించడం మంచిది కాదు నాయనా.
నా తప్పు అర్థమైంది స్వామి. ఇకపై కూలి పని చేసుకోనైనా కుటుంబాన్ని పోషించుకుంటాను.
అని చెప్పి రంగడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టాలు జీవితంలో భాగం. వాటిని ఎదుర్కొంటూ ముందుకు సాగితేనే నిజమైన బలము, సుఖము లభిస్తాయి.